కూతురుతో కలిసి దేవర మూవీ చూసి బయటకు వస్తున్నారు ముకేశ్ అంబానీ. సో ముకేశ్ అంబానీ తన కూతురు మరి శరన్నవరాత్రి సందర్భంగా ఇంటికి రావడంతో ఈషా అంబానీతో కలిసి సినిమాని చూసినట్టుగా తెలుస్తోంది. ఈషా ఎన్టీఆర్కి ఫ్యాన్ అన్న సంగతి గతంలోనే మనకు తెలుసు. ఈ నేపథ్యంలో తాజాగా ఈషా అంబానీ ఎంతో చక్కగా ప్రస్తుతం వీటికి సంబంధించినటువంటి విషయాలు చూసి ఎంతో ఆనందంగా అయితే దేవర సినిమాని ఎంజాయ్ చేస్తున్నారట. సో దేవర సినిమాని చూసి థియేటర్ బయటకు వచ్చినటువంటి ఈషా సినిమా అయితే సూపర్బ్ అని, ఎన్టీఆర్ ఎమోషన్స్ ఎక్సలెంట్ అని, డాన్స్ అయితే అసలు మైండ్ బ్లోయింగ్ అంటూ తను కామెంట్స్తో అయితే నింపేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం దేవర సినిమాని చూసి ఎంతో ఎగ్జైట్ అయ్యి ఎమోషనల్ అయినట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం దేవర సినిమాకి సంబంధించి ముకేశ్ అంబానీ కూతురుతో కలిసి చూసొచ్చిన ఫోటోలు సోషల్ మీడియాలో సంచలనంగా అయితే మారుతోంది. ఇక దేవర సినిమా కలెక్షన్ విషయానికి వస్తే విడుదలైనటువంటి నాలుగు రోజుల్లోనే పెట్టిన బడ్జెట్ వచ్చి లాభాల్లోకి వచ్చేసింది. అనుకున్నటువంటి వసూలు సాధించేసింది. ఇక సెలవులు కావడంతో ఇంకాస్త మైలేజ్ పెరిగే అవకాశం ఉండడం, పోటీకి వేరే సినిమా లేకపోవడం దేవరకి మంచి కలెక్షన్స్ అయితే కురిపిస్తోంది. సో కథలో కొంచెం లోపం ఉందని కొరటాల మీద అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. లేదంటే టాక్ వేరే లెవెల్లో అయితే ఉండేది. అయినా సరే టాక్తో సంబంధం లేకుండా కలెక్షన్స్ అయితే మంచిగా వస్తోంది. అలాగే ప్రొడ్యూసర్లు, బయర్స్ అందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నట్టుగా సమాచారం. మొత్తానికి దేవరా అయితే ఇప్పుడు ఎన్టీఆర్కి బిగ్గెస్ట్ హిట్లో ప్రొడక్షన్స్లోనూ కలెక్షన్స్లోనూ ఒకటిగా దేవరానైతే నిలిచిందని చెప్పుకోవచ్చు.